లైట్ వెయిట్ బంగారు డైమండ్ ఆభరణాలు వందల రకాల డిజైన్స్ డిజైన్స్ ఏదైనా ధర మాత్రం ఒక్కటే నమస్తే నేను కేసు వెల్కమ్ టు సుమన్ టీవీ ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రహదారి వ్యవస్థపైనే రాజకీయం ఎక్కువ నడుస్తుంది ఎందుకంటే విపక్షంలో ఉన్నప్పుడు జనసేన తెలుగుదేశం బీజేపీ మూడు పార్టీలు కూడా రోడ్ల అభివృద్ధి విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇరుకునబెట్టాయి వీటిపైన విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కూడా చేశాయి ఈ ఆరు నెలల్లో రోడ్లు మారాయా లేదా అనేటువంటి ప్రశ్నకి ఒక సమాధానం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడే ఇచ్చారు ఈసారి సంక్రాంతికి మీ ఊళ్ళకు వెళ్ళినప్పుడు మీ ఊళ్లలో రోడ్లు బాగోపోతే ఫోటో తీసి సోషల్ మీడియాలో ట్యాగ్ చేయండి అంటూ ఒక సవాల్ విసిరారు ఒకవేళ రోడ్లు బాగుపడకపోతే మీ ఎమ్మెల్యేదే బాధ్యత స్థాయి చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది అనేటువంటి హెచ్చరికను కూడా జారీ చేశారు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పడం కనుక కారణం ఏంటి ఆంధ్రప్రదేశ్ లో రోడ్లు శరవేగంగా మారిపోతున్నాయా ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం మనతో పాటు అనలిస్ట్ సుబ్రహ్మణ్యం గారు సుబ్రహ్మణ్యం గారు నమస్కారం నమస్కారం సార్ రహదారి చుట్టూ రాజకీయం విపరీతంగా ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ అయితే ఒక ఫోటో క్యాంపెయిన్ కూడా రన్ చేసింది రన్ చేసింది వాళ్ళు డబ్బులు రోడ్డు చేసినారువన్ కళ్యాణ్ రోడ్లు వేసినా సో ఇప్పుడు పరిస్థితి మారిపోయిందా చంద్రబాబు నాయుడు గారి ఏంటి సవాల్ విస్తరడం కనుక రీజన్ మారిందనే అనుకోవాలి సార్ ఎందుకంటే ఇంతకు ముందర ప్రభుత్వంలో ఎక్కడన్నా ఏదైనా పొరపాటు ఉంటే అది ఏదైనా ఫోటో తీసి అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా లోపం ఉంటే ఫోటో తీసి సోషల్ మీడియాలో పెడితే రాత్రికి రాత్రి పోలీసులు వచ్చి ఆ ఫోటోలు పెట్టిన వాళ్ళని తీసుకెళ్ళి జైలు వేసేటటువంటి ఒక సంస్కృతి నుంచి సాక్షాత్ చీఫ్ మినిస్టరే అంటే మీకు దమ్ముంటే ఇప్పుడు ఎట్టా సంక్రాంతికి వస్తారు కదా మీరు ఊర్లకి ఎక్కడన్నా మీరు రోడ్లు గానీ గుంటలుగా అలా ఇలాగా ఉంటే బాగలేకపోతే ఫోటో తీసి ట్యాగ్ చేయండి అని చెప్పడంలోనే రహదారుల వ్యవస్థను పూర్తిగా మార్చాలా అన్న ఒక పాయింట్ మీద వాళ్ళకున్న చిత్తశుద్ధిని క్లియర్గా చెప్తుంది సార్ కాన్ఫిడెన్స్ ఉంది కాన్ఫిడెన్స్ అంటే వాళ్ళు మనసు పెట్టి పని చేస్తున్నారు కాబట్టి గత రెండు రోజుల క్రితం కూడా మనం చూసినాం పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ ప్రాంతాలకంత వెళ్ళడము కృష్ణా జిల్లాలో పోవడం తర్వాత మన ఇక్కడ గుడివాడ జిల్లాలో పోవడం అల్లూరు సీతారామ జిల్లాలో పోవడం స్వతహాగా ఆయనే కూర్చొని వేసినటువంటి రోడ్లు లోడి వాటి నాణ్యతని చెక్ చేయడం అంటే ఇప్పుడు ఈ రోజు వచ్చేసి మళ్ళీ రీసెంట్ గా చంద్రబాబు నాయుడు గారు ఎలాగో సంక్రాంతికి అందరు వస్తారు అంటే ఆయన ఐడియా చూడండి ప్రతి ఒక్కరు సంక్రాంతికి ఊర్లకు వస్తారు కదా రోడ్లు బాగలేకపోతే ఫోటోలు తీసి ట్యాగ్ చేయండి మీకు లోకల్ ఎమ్మెల్యేలతో పూర్తి బాధ్యత అని చెప్పడం ద్వారా రెండు ఆయుధాలు ఇస్తున్నాడు ఒకటి ఓటు వేసిన వాళ్ళ చేతికి సాక్షాత్ ఆయుధం ఇస్తున్నాడు ఫోటో తీసి ట్యాగ్ చేయండి అనేసి తర్వాత అక్కడున్న ఎమ్మెల్యేలకి మీరు ఏదో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నాలుగు రూపాయలు సంపాదించి వెనకాల వేసుకుంటాము రోడ్లు ఎట్టపోయినా మాకు సంబంధం లేదు ప్రజలు ఎన్ని కష్టాలు పడితేనో మాకు అక్కర్లేదనే ఆలోచన ధోరణి ఎవరికన్నా ఉంటే గనక వాళ్ళను కూడా మేల్కొల్పి వాళ్ళని పరిగెత్తించడానికి ఇతను చేస్తున్నటువంటి ఒక స్ట్రాటజిక్ మూవ్ అని చెప్పి చెప్పుకోవచ్చు సార్ మనం ఆంధ్రప్రదేశ్లో ఇంటర్నల్ రోడ్స్ అంటే స్టేట్ హైవేస్ వీటన్నిటికి సంబంధించి టోల్స్ పెట్టాలి ఇటువంటి చర్చ అంతా నడుస్తుంది ఇప్పుడు నిర్మాణం జరుగుతున్నటువంటి రోడ్లన్నీ కూడా పూర్తిగా ప్రో సెట్ చేయడం పూర్తిగా ప్రభుత్వ నిధులతోనే నిర్మాణం చేస్తున్నారు ఎంత మేరకు నిర్మాణాలు జరిగి ఉండొచ్చు ఎందుకు అంత గా వీళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు సార్ యాక్చువల్గా మీరు చూసినారంటే వాళ్ళు ప్రోగ్రెస్ రిపోర్టు వాళ్ళ ఎక్స్ అకౌంట్స్లో కానీ న్యూస్ పేపర్లో కానీ వీడియోస్లో కానీ చెప్తూ ఉన్నారు యాక్చువల్గా ఒకవేళ దాంట్లో చిత్తశుద్ధి లేకుంటుంటే ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ అన్నది ఎవరు ఎక్కడెక్కడికైతే వాళ్ళు వెళ్ళి ప్రామిస్ చేసినారో ఈ పల్లి పండగల్లో కూడా ఈ రోడ్డు చేపిస్తాం ఈ రోడ్డు చేపిస్తాం అన్నది ప్రతిదీ చేయడం మొదలుపెట్టినారు సో బేసిక్ ఐడియా ఏంటంటే సంక్రాంతి టయానికి నవంబర్లోనే చెప్పినారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి అప్పటికీ రాష్ట్రం మొత్తం మీద ఉన్న రోడ్లు ఎక్కడైతే గొంతలు ఉండయో ఆ పోడ్చాలా రోడ్డుల్ని సాధారణం చెయ్యాలా అన్నది ఒక ప్రాజెక్టు ఓకే దానికి స్టేట్ గవర్నమెంటే నిధులు కొరత ఉన్నప్పటికీ పెట్టి చేస్తున్నటువంటి సిచ్యువేషను తర్వాత మెయిన్ రహదారులు డెవలప్మెంట్ చేయడానికి పీ త్రీ మోడల్ని ఆయన టేకప్ చేయబోతున్నాడు ప్రజలు ప్రభుత్వము ప్రైవేటు పీ త్రీ మోడల్లో చేయాలని చెప్పేసి ఒక డిసిషన్ తీసుకోవడం జరిగిందనమాట సో ఇప్పుడు ఏ రాష్ట్రం అయినా సరే పరుగులు పెట్టాలా మారుతున్న కాలంతో అంటే మొదటి వ్యవస్థ రహదారులు ఇప్పుడు ఎవరన్నా బయట ఊరోడు లేదా ఒక ఇన్వెస్టరు ఒక ఊర్లోకి వచ్చినాడంటే ఫస్ట్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యేది రోడ్లు ఇప్పుడు రోడ్లు బాగా విశాలంగా బాగా క్వాలిటీగా ఉన్నాయని అంటే క్లియర్గా ఆ ఇన్వెస్టర్కి ఫస్ట్ అర్థమయ్యేది ఏంటి అంటే ఇక్కడున్న ప్రభుత్వానికి రోడ్లు నిర్మించడంలో చిత్తశుద్ధి ఉంది అభివృద్ధి చెయ్యాలన్న ఆలోచన వాళ్ళు జనూన్గా ఉన్నారు అని చెప్పడానికి ఫస్ట్ ఉదాహరణ రోడ్లు సో ఈ విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కాబట్టి ఈ విషయం మీద క్లియర్గా ఫోకస్ చేసి ఇంతకు ముందర మనం ఒకసారి విన్నాం కేటీ రామారావు గారు చెప్పినారు ఆయన ఫ్రెండ్ ఎవరో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి సంక్రాంతికి వచ్చిన తర్వాత చెప్పినాడు కరెంటు గురించి రోడ్లు గురించి కేటీఆర్ గారు ఇక్కడ అన్నారు నా ఫ్రెండ్ ఒక ఆయన ఆంధ్రప్రదేశ్కి సంక్రాంతికి వస్తే అక్కడ కరెంటు లేదు తర్వాత రోడ్లు కూడా ఘోరంగా ఉన్నాయి మీరిదే గొప్పగా ఉండదని ఆయన ఫ్రెండ్ చెప్పినటువంటి సందర్భం వాళ్ళ ఫ్రెండే కేటీఆర్ గారు ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన బ్రదరు అక్కడ కూడా సో వాళ్ళే చెప్పినారు అలాంటి సిచ్యువేషన్ లో ఆరు నెలల కాలంలో రోడ్లు గుంటలన్నీ పోడస్తామని తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా అభినందించదగినటువంటిది అది కాకుండా ప్రతి ఒక్కరికి సవాల్సొతున్నారు ఇప్పుడు వైఎస్ఆర్సిపికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని ఒక మంచి ఆపర్చునిటీగా తీసుకొని ఎక్కడన్నా రోడ్లు గుంతలు ఉంటే ఫోటోలు తీసి ట్యాగ్ చేసినారంటే ఈ రకంగా ఎక్కడన్నా ఇప్పటికీ కొన్ని రోడ్లు కానీ సరైన కండిషన్లో లేకపోతే ఈ ప్రభుత్వం ఛాలెంజ్ను వాడుకొని వాటిని బాగుపరిచేటటువంటి గొప్ప అవకాశం ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో సంక్రాంతికి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ ఫోటో క్యాంపెయిన్కి రెడీ ఫోటో క్యాంపెయిన్కి రెడీ అవ్వాలి అంటే సాక్షాత్తు సీఎం గారే చెప్తున్నారు కదా మీరు చేయండి అని చెప్పేసి అని ఇంకా కళ్ళు మూసుకొని ధైర్యంగా ఎక్కడన్నా గుంటలు ఘోరంగా రోడ్లు ఉంటే కనుక ఫోటోలు తీసి ట్యాగ్ చేసినారంటే అంటే మ్యాక్సిమం చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అన్ని పనులు కంప్లీట్ చేసి కంప్లీట్ చేయాలనేసి ఉంటుంది అప్పటికి ఎక్కడైనా రోడ్లు బాగలేకపోతే ఫోటోలు తీసి తీసిగానే పెడితే అది ఒక మంచి అవకాశం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆ రోడ్లు కూడా బాగుపరుచుకునేటటువంటి అవకాశం అనమాట సో ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ప్రదేశాలకి అతీతంగా ఈ క్యాంపెయిన్ని మనసా వాచా కర్మన యాక్సెప్ట్ చేసి దీంట్లో పార్టిసిపేట్ చేస్తే కనుక ఒక గ్రేట్ ఆపర్చునిటీ మొత్తం రోడ్ల వ్యవస్థను పూర్తిగా మార్చడానికి రైట్ రైట్ థ్యాంక్ యూ సుబ్రహ్మణ్యం గారు విశ్లేషణ అందించినది ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉంది ఇప్పటివరకు రహదారి వ్యవస్థ సరిగ్గా లేదు అని భావిస్తున్నటువంటి ఆ రాష్ట్ర ప్రజలకే ఒక సవాల్ విసురుతుంది మొత్తంగా టార్గెట్ పెట్టుకొని సంక్రాంతిలోపు పెద్ద ఎత్తున రహదారి వ్యవస్థని స్టెబిలైజ్ చేసేటువంటి ప్రక్రియని ఏపీ ప్రభుత్వం అమలు చేస్తుంది అందుకే ఈ సవాల్ విసిరణం సో సంక్రాంతికి చూద్దాం సంక్రాంతికి సొంత ఊళ్ళకి వెళ్ళేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎంతవరకు సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం ఉంటుందో వేచి చూడాలి ఇది స్పెషల్ డిస్కషన్ కీప్ వాచింగ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి